Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ముప్పై ఒకటో భాగాన్ని వినేద్దాం. ఏయ్, ఎవరే ఎవరు పరాయి ఆడది? నువ్వు నా పెళ్ళానివి, నేను నీతో ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడతా, నన్నెవరూ ఆపలేరు, అది నువ్వైనా సరే అన్నాడు దేవ్ చాలా సీరియస్గా. ఏంటి సార్ ఏమన్నారు? పెళ్ళామా? ఏ ఊర్లో పెళ్ళానికి చెక్ ఇచ్చి సెటిల్ చేస్తారో కొంచెం చెప్పండి సార్. పెళ్ళామంట పెళ్ళాం, ఈ విషయం తమరికి ఇప్పుడు గుర్తొచ్చిందా? అసలు ఎవడైనా ఏనాడైనా నన్ను తాళి కట్టిన భార్యలా చూసారా మీరు? ఏదో ఇప్పుడొచ్చి ఇలా నా పెళ్ళామంటే సరిపోతుందా? మీరు నన్ను పెళ్ళామనుకున్నా నేను మిమ్మల్ని నా భర్తగా అనుకోవడం లేదు. అసలు మన మధ్య ఇన్ని మాటలు అనవసరం, నన్ను వదలండి అంది నందు. మొహం పగిలిపోద్ది కొట్టానంటే. నా అంతట నేను నీ దగ్గరికి వచ్చానని ఎగస్ట్రాలు చేస్తున్నావా? చంపేస్తా ఇంకొక మాట నీ నోట్లో నుంచి వచ్చిందంటే. రా మన ఇంటికి వెళ్దాం అన్నాడు దేవ్. నేను రాను, మీరు చంపినా సరే నేను మీతో రాను. అయినా ఎందుకు రావాలి? కొన్ని రోజులు పోయాక ఇంకొక చెక్ ఇచ్చి పంపించడానికా? మీకు డబ్బుందని పొగరు, మీ పొగరు వేరే ఎక్కడైనా చూపించండి, ఈ నందు దగ్గర కాదు. మీరు ఎంత బ్రతిమలాడినా నేను మీతో రానంటే రానంతే అంది నందు. ఏయ్ ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అన్నాడు దేవ్ ఆమె చేతిపై తడుతూ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది నందు. తన ఎదురుగా ఉన్న దేవుని చూసి, ఏంటి ఇదంతా నా ఊహ? ఆయన గేట్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసరికి నాలో నేను ఎంత ఊహించుకున్నానా అని మనసులో అనుకుని, ఏం లేదు సార్ చెప్పండి అంది. చెప్పడానికి ఏం లేదు, నువ్వు సేఫ్గా ఇంటికి వచ్చావో లేదో చూడ్డానికి వచ్చాను. నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేస్తే నేను ఇక్కడికి వచ్చే అవ అవసరం కూడా ఉండేదే కాదు. ఫోన్ ఉంటే సరిపోదు, దాన్ని వాడడం కూడా నేర్చుకో. అయినా ఇంకా నిద్రపోకుండా ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నావు? ఇలా నీలో నువ్వే మాట్లాడుకుంటే పిచ్చి పట్టిందని తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్లో పడేస్తారు. ఇక వెళ్ళి పడుకో అని అతను చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోయాడు. నందు వెళ్తున్న దేవుని చూస్తూ, అసలు వీడు ఎందుకు వచ్చాడు, ఎందుకు వెళ్ళాడు? అయినా నన్ను వద్దనుకున్న వాడికి నేను ఎలా ఉంటే ఏంటటా, పెద్ద కేరింగ్ చూపించడానికి వచ్చేసాడు. అయినా నేనేంటి వాడిని చూడగానే అలా ఫ్రీజ్ అయిపోయాను? నాకు మీకు ఏ సంబంధం ఉందని వచ్చారు అని అడగాల్సిన నాలుగు అడిగి పంపించండాల్సింది. అయినా ఇప్పుడు అనుకుని ఏం లాభం, ఈసారి కనిపిస్తే అప్పుడు చెప్తా అనుకుని లోనికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రోజు నందు బాబుతో ఆడుకుంటూ ఉండగా, నందు ఇరవై నాలుగు గంటలు బాబును అలా ఎత్తుకోకు, అస్తమాను ఒడిలో ఉంటే బాబుకు వేడి ఎక్కువైపోతుంది, వాణ్ణి పడుకోబెట్టి ఇలా రా తల దువ్వుతా, అసలు ఆ జుట్టు చూడు ఎలా పాడైపోయిందో అంటూ నందుని బయటికి తీసుకెళ్లి నూనె రాసి తలదువ్వుతూ, నందు రాత్రి అల్లుడు గారు వచ్చినట్లున్నారు, ఉండకుండా వెళ్ళిపోయారే అన్నారు తులసి గారు. అయితే అమ్మ దేవ్ సార్ రావడం చూసిందా? అది అడగడానికే నా ఇలా తలదువ్వుడు కార్యక్రమం పెట్టింది అనుకుని, అదా ఆయన ఏదో పనుండి వచ్చారులే, ముందు నువ్వు పేలు చూడకుండా జడవై అంది నందు. ఉండవే, తల నిండా పేలే ఉన్నాయి, అసలు నువ్వు తల పోషణ చేస్తున్నావా అని ఆవిడ నందుని వదలకుండా తల దువ్వుతూ, అది కాదు కానీ మీరిద్దరు బాగానే ఉంటున్నారా అంటే వాళ్ళు బాగా ధనవంతులు కదా, నిన్ను బాగా చూసుకుంటున్నారా అన్నారు.
అమ్మా నేను అక్కడ బాగానే ఉన్నాను, నన్ను వదలవే బాబు అంది నందు. ఏంటి ఇది చిన్నపిల్లలా, కాసేపు ఆగు, నీలా మాకు ఇలా తలదువ్వే వాళ్ళు లేరు, నిన్ను పిలిచి మరీ తలదువ్వుతుంటే ఎక్కువ చేస్తున్నావు. అవునే, ఇంతకీ ఇక్కడ ఎన్ని రోజులుంటున్నావు అన్నారు. అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం, నేను ఎప్పుడు వెళ్ళిపోతానని చూస్తున్నావా ఏంటి, నాకు ఇక్కడ ఉండే హక్కు లేదా అంది నందు. ఎందుకు లేదు, కానీ పెళ్ళైన ఆడపిల్ల చుట్టం చూపుకి పుట్టింటికి వస్తేనే బాగుంటుంది, లేదా మీ అక్కలాగా పురిటికి వస్తే బాగుంటుంది. అది సరే కానీ ఏమన్నా విశేషం ఉందా అన్నారు. హా ఉంది, నాకు ఇప్పుడు పదో నెల, నన్ను కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళు, జాయిన్ చేయి, రేపు నీకు మనవరాలు వస్తుంది అంది నందు వెటకరంగా. నీ మొహం, నిజం చెప్పవే, ఒకవేళ అప్పుడే పిల్లల్ని వద్దనుకుంటున్నారా, లేదా అల్లుడు గారికి ఆల్రెడీ పాప ఉంది కదా ఆ పాపతో సరిపెట్టేసుకుందాం అనుకున్నారా అన్నారు ఆవిడ. అదేం కాదు, నీకు చెప్పడం మర్చిపోయా, ఆ పాప దేవ్ సార్ కూతురు కాదు, వాళ్ళ ఫ్రెండ్ కూతురు, ఆయనకి అసలు ఇంతకుముందు పెళ్ళే అవ్వలేదు అంది. పోనీలే, ఇన్ని రోజులు అనవసరంగా రెండో పెళ్లివాడిని చేసుకున్నామనుకుని ఫీల్ అయ్యాను, ఇప్పుడు ఆ బాధ లేదు. అది సరే కానీ అని ఆమె ఇంకా ఏదో అడగాలనుకున్నారు కానీ నందు టక్కన అక్కడ నుండి లేచి, నువ్వు నా తల్లో నా తల్లో ఉన్న పేలు కాదే, ఆ బుర్రలో ఉన్న గుజ్జు బయటికి తీస్తున్నావు, ఇంకాసేపు ఇక్కడే ఉంటేనా నా పని అంతే, నీకో దండం తల్లోయ్ అని లోనికి వెళ్ళిపోయింది. అలా నాలుగు రోజులు గడిచిపోయాయి. నందు అక్కడ ఉంటుందన్న మాటే కానీ దేవ్ ఇంకా యుక్త ఆమెకు పదే పదే గుర్తుకొస్తున్నారు. యుక్త గుర్తుకొచ్చిందంటే నేను ఒప్పుకుంటాను, కానీ దేవ్ సార్ ఎందుకు నాకు అంతలా గుర్తొస్తున్నారు? ఆయనకి నా మీద ఎలాంటి ఫీలింగ్ లేదని తెలిసా కూడా ఎందుకు నేను ఇంకా ఆయన గురించి ఆలోచిస్తున్నాను? అసలు నాకు తెలియకుండానే ఎందుకు నా మనసులో ఆయనకి స్థానం ఇచ్చాను? ఇలానే ఉంటే ముందు ముందు చాలా కష్టం. ఇక నా లిమిట్స్లో నేనుంటే బెటర్. ఇక దేవ్ సార్ గురించి అస్సలు ఆలోచించను. కానీ యుక్త ఎలా ఉందో ఏం చేస్తుందని చాలా బెంగగా ఉంది. నేను కానీ దేవ్ సార్ కానీ లేకపోతే అసలు ఏమీ తినదు. మరి ఇప్పుడు సహస్ర గారి మాట వింటుందో లేదో. అయినా సహస్ర గారు యుక్తాన్ని తీసుకెళ్లి చాలా తప్పు చేశారు. అసలు ఆవిడ ఎక్కడుందో ఏంటో అనుకుంది. మెక్సికో నగరంలో సహస్ర ఉంటున్న ఇల్లు. ఏంటి నా యుక్తా బంగారం ఇంత సైలెంట్గా ఉంది అంటూ యుక్తా దగ్గరికి వెళ్ళిన సహస్ర, యుక్త అమ్మా అమ్మా అంటూ నీరసంగా మూలగటం చూసి ఆమె నుదుటిపై చేయి వేసి, అయ్యో యుక్తాకి బాగా జ్వరంగా ఉంది, ఇప్పుడు ఎలా అనుకుని కంగారుగా అమృతకి ఫోన్ చేసింది. ఆమె చెప్పిన మెడిసిన్స్ నోట్ చేసుకుని, అమృత ఈ మందులు వాడితే తనకు తగ్గిపోతుంది కదా అంది. హా తగ్గుతుంది, నువ్వు చెప్పిన దాన్ని బట్టి నార్మల్ ఫీవర్ అయి ఉంటుంది. ఒకవేళ ఆ ట్యాబ్లెట్ ఆ ట్యాబ్లెట్స్ వేశాక కూడా తగ్గకపోతే చెప్పు, నా ఫ్రెండ్ ఒకరు అక్కడే ఉన్నారు, తనకు చెప్తాను అంది అమృత. Thanks అమృత, నేను ఇప్పుడే వెళ్ళి ఈ మెడిసిన్స్ తెస్తాను, నీకు తర్వాత కాల్ చేస్తా అని సహస్ర కాల్ కట్ చేయబోతుంటే, సహస్ర ఒక్క నిమిషం అంది అమృత. హా చెప్పు అమృత అంది సహస్ర. సహస్ర, నువ్వెందుకో ఇక్కడ నుండి వెళ్ళి తప్పు చేసావనిపిస్తుంది. ప్రణవ్ తన తప్పు తెలుసుకున్న తర్వాత కూడా నువ్విలా చేయడం ఏం బాలేదు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, నువ్వు తిరిగి ఇండియా వచ్చేయ్. ఒకవేళ నీకు ప్రణవ్తో ఉండడం ఇష్టం లేకపోతే మాతోనే ఉండు అంది అమృత.
నేను ఇక అక్కడికి రావడం అనేది జరగదు అమృత. ప్రణవ్ మారాడని మీరు అంటున్నారు, కానీ నాకు ఆ నమ్మకం రావడం లేదు. నాకు ఆ నమ్మకం అతను నాకు ఇచ్చిన రోజు అతని గురించి ఆలోచిస్తాను, ఇప్పటికీ కొంటాను అని కాల్ చే కట్ చేసి మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్ళింది. మెడిసిన్ తెచ్చి యుక్తాకి వేసింది. కానీ గంట దాటినా యుక్తా ఫీవర్ అలానే ఉంది. ఆమెకు కొంచెం కూడా తగ్గలేదు. అమ్మా డాడీ అంటూ కలవరిస్తూనే ఉంది. యుక్త దేవ్ నందుల కోసం బెంగ పెట్టుకుందని అనిపించింది సహస్రాకి. వెంటనే అమృతకు కాల్ చేసి యుక్త పరిస్థితి చెప్పి ఆమె ఫ్రెండ్ నెంబర్ అడిగి తీసుకుంది. కాసేపటి డాక్టర్ రోషన్ అక్కడికొచ్చి యుక్తాకి ట్రీట్మెంట్ చేశాడు. అతను ఇంజెక్షన్ చేసిన అరగంటకి యుక్త ఫీవర్ నార్మల్కి వచ్చింది. కానీ దేవ్ వాళ్ళని కలవరించడం మానలేదు. సహస్రాకి ఏం చేయాలో అర్థం కాలేదు. యుక్త తల నిమురుతూ, సారీ తల్లి, నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ నేనేమీ చేయలేని స్థితిలో ఉన్నాను. రేపటి నుండి నీకు వాళ్ళెవరూ గుర్తు రాకుండా చూసుకునే బాధ్యత నాది అనుకుంది. ఆ మరుసటి రోజు నందు ఫోన్కి అన్నోన్ నెంబర్ నుండి కాల్ వచ్చింది. ఈ నెంబర్ ఎవరిదబ్బా, లిఫ్ట్ చేద్దామా వద్దా? అయినా లిఫ్ట్ చేస్తేనే కదా ఎవరో తెలిసేది అనుకుని లిఫ్ట్ చేసి హలో అంది. హలో నందు, నేను ప్రణవ్ని, సహస్ర ఎక్కడుందో తెలిసింది అన్నాడు. అవునా, ఆవిడ ఎక్కడున్నారు, యుక్త ఎలా ఉందట అంది నందు. తను మెక్సి మెక్సికోలో ఉంది, యుక్తాకి ఫీవర్గా ఉందట. ఇంతకు ముందే అమృత కాల్ చేసి చెప్పారు. నేను అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను, నాతో నువ్వు దేవు కూడా వస్తే బాగుంటుంది అన్నాడు ప్రణవ్. మీ ఫ్రెండ్ని తీసుకెళ్ళండి, మధ్యలో నేనెందుకు అంది నందు. అదేంటి నందు అలా అంటావు, నువ్వు మాతో లేకపోతే ఎలా? సహస్రాన్ని కన్విన్స్ చేయడానికి ఐడియా నువ్వే కదా ఇవ్వాలి. నేను దేవికి కూడా కాల్ చేసి చెప్తాను, రేపే మనం బయలుదేరదాం అన్నాడు. హలో, నేను ఇంకా వస్తానని చెప్పలేదు, అయినా మీకు నేను ఐడియాస్ ఇచ్చే మిషన్లా కనిపిస్తున్నానా అంది నందు. అంతే కదా మరి, సరే నువ్వు రెడీగా ఉండు అని కాల్ కట్ చేసి దేవ్కి కాల్ చేశాడు. దేవ్కి విషయం చెప్పి అతని ఒప్పించి నందుని తీసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చేయమని చెప్పాడు. ఆ మరుసటి రోజు సాయంత్రం దేవ్ కార్ హార్న్ విన నందు దేవ్ తన కోసం వచ్చారని అప్పటికే ప్యాక్ చేసి తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళింది. కానీ కారులో డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. ఇదేంటి దేవ్ సార్ రాలేదు అనుకుని నిరాశగా కారులో కూర్చుని, మీ సార్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయారా అంది. సార్ ప్రణవ్ సార్తో వస్తానన్నారు మేడం, నన్ను మిమ్మల్ని తీసుకురమ్మని పంపించారు అన్నాడు డ్రైవర్. ఏ డ్రైవర్ని పంపించకుండా ఆయన వస్తే ఏమైంది, అరిగిపోతారా కరిగిపోతారా అనుకుని అంతలోనే, అయినా ఆయన గారు వస్తే ఎవరికి కావాలి, రాకపోతే ఎవరికి కావాలి, నాకు ఆయనకి మధ్య ఏముందని నా బొంద, నేను ఇంత ఓవర్ థింక్ చేస్తున్నాను. నందు నీకు ముందే చెప్తున్నా, అక్కడ వెళ్ళాక వాడితో అస్సలు మాట్లాడకు, వాడి ముఖం కూడా చూడకు, వాడెవరో నువ్వెవరో అన్నట్లు ఉండు అని తనకు తాను చెప్పుకుంటుంది. అలా నందు తనలో తాను మాట్లాడుకుంటూ ఉండగానే ఎయిర్పోర్ట్ వచ్చేసింది. నందు తన బ్యాగ్ తీసుకుని ఎయిర్పోర్ట్లోకి వెళ్ళింది. కానీ అక్కడ ప్రణవ్ ఇంకా దేవ్ కనిపించలేదు. ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు, టైం సెన్స్ లేదు ఒక్కరికి కూడా, వీళ్ళు రాకుండా నేను ఎక్కడికి వెళ్ళాలి అనుకుని అక్కడే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ కూర్చుంది. పది నిమిషాల తర్వాత దేవ్ ప్రణవ్ ఇద్దరు అక్కడికి వచ్చారు. ఏంటి ప్రణవ్ సార్ ఇంత లేటు, ఫ్లైట్ మిస్ అయితే ఏంటి పరిస్థితి అంది నందు. ప్రణవ్ నవ్వుతూ, ఫ్లైట్ మిస్ అవడానికి మనం వెళ్ళేది నార్మల్ ఫ్లైట్లో కాదు, మా డాడీ నాకు గిఫ్ట్ ఇచ్చిన ఓన్ ఫ్లైట్లో, ఆ ఫ్లైట్లో మనం ప్రపంచం మొత్తం తిరగచ్చు అన్నాడు. అబ్బో మీరు బలిసిన వాళ్ళు అని తెలుసు కానీ మరీ ఇంత అనుకోలేదు.
ఇందుకే అనుకుంటా మీ ఫ్రెండ్స్ ఇద్దరికీ ఎంత పొగరు అంది నందు. నందు అలా అనేసరికి దేవ్ ఆమెను సీరియస్గా చూశాడు. ప్రణవ్ మాత్రం నవ్వుతూ, ఏంటి నందు అంత మాట అనేసావు అన్నాడు. అంత మాట కాదు, అనాల్సిన మాటే అన్నాను. మీకు ఇంత డబ్బు ఉండి ఏం ప్రయోజనం? ఆడవాళ్ళని అర్థం చేసుకునే మనసే లేదు, వాళ్ళతో ఎలా ప్రవర్తించాలో కూడా తెలియదు. మీరు వట్టి మెర మొరట మనుషులు అంది నందు దేవుని ఉద్దేశించి. రే ప్రణవ్, వద్దంటే దీన్ని తీసుకొచ్చావు, ఇది ఇలానే వాగితే దీన్ని ఇక్కడే షూట్ చేసేస్తా అన్నాడు దేవ్ కోపంగా. ప్రణవ్ గారు చూసారా మీ ఫ్రెండ్ ఏమంటున్నారు? ఇక నేనెందుకు ఇక్కడ, నేను వెళ్తున్నాను, మీ ఇద్దరే వెళ్ళండి అంది నందు. దేవ్ నువ్వు కొంచెం కోపం తగ్గించుకో, ఇప్పుడు నందు మనతో ఉండడం చాలా ముఖ్యం అన్నాడు ప్రణవ్. నీకు ముఖ్యమేమో, నాకు కాదు అన్నాడు దేవ్. రే బాబు నువ్వు ఉండరా స్వామి, అసలు వీరు భార్యాభర్తలా లేక శత్రువులా ఇలా ఉప్పు నిప్పులా ఉంటే ఎలా రా అన్నాడు. హలో ప్రణవ్ గారు, మేము వైఫ్ అండ్ హస్బెండ్ కాదు, నేను కొంతకాలం ఆయన దగ్గర జాబ్ చేశాను అంతే, మా మధ్య ఎలాంటి రిలేషన్ లేదు, అందుకే నాకు బ్లాంక్ చెక్ ఇచ్చి మరీ పంపించారు అంది నందు. ఆమె అలా అనేసరికి దేవ్ ఆమెను సీరియస్గా చూశాడు. వాళ్ళని చూసిన ప్రణవ్కి ఒక క్లారిటీ అయితే వచ్చింది. వీళ్ళ సంగతి తర్వాత చూద్దాం అనుకుని, నందు ఇప్పుడు అవన్నీ ఎందుకు, పదండి వెళ్దాం అన్నాడు. ఇరవై నాలుగు గంటల తర్వాత వాళ్ళు మెక్సికో చేరుకున్నారు. ప్రణవ్ అక్కడున్న తన ఫ్రెండ్ ద్వారా ముందే సహస్ర ఇంటి కొంచెం దూరంలో ఒక ఇల్లు కొనేశాడు. ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా ముగ్గురు ఆ ఇంటికే వెళ్ళారు. నందు మనం ఫ్రెష్ అయ్యాక వెళ్ళి సహస్రతో మాట్లాడదామా అన్నాడు ప్రణవ్. ప్రణవ్ గారు, మీరు ఇంకా ఆవిడ మీతో మాట్లాడుతుందని అనుకుంటున్నారా? మీరు ఆవిడతో మాట్లాడడం కాదు, ఆవిడ మీతో మాట్లాడేలా చెయ్యాలి అంది నందు. ప్రణవ్, దానికి ఏమైనా పిచ్చి పట్టిందా? సహస్ర నీతో మాట్లాడడమే కష్టమంటే తనే స్వయంగా వచ్చి నీతో ఎలా మాట్లాడుతుందిరా అన్నాడు దేవ్. అదే మరి, ఆ ఆవేశం తగ్గించుకుంటే ఆయన గారికి మంచిదని చెప్పండి ప్రణవ్ గారు. నేను చెప్పేది పూర్తిగా వినాలి కదా, వినకుండా ఏదేదో మాట్లాడుతున్నారు అంది నందు. దేవ్ నువ్వు కాసేపు సైలెంట్గా ఉండరా అని దేవుని ఆపి, నందు నువ్వు చెప్పు, ఇప్పుడు మనం ఏం చేద్దాం అన్నాడు ప్రణవ్. చెప్తా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, అది ఫాలో అయితే సహస్ర గారు యుక్తాతో సహా మీ దగ్గరకు వస్తారు అని తన ప్లాన్ అతనికి మాత్రమే వినపడేలా చెప్తుంది. నందు ఏం చెప్తుందో దేవుకు వినపడక వాళ్ళ దగ్గరగా వస్తుంటే ప్రణవ్ గారు ఇప్పటి వరకు చెప్పించాలు, మిగిలిన తర్వాత చెప్తా అంది. నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ కొంచెం రిస్క్ ఏమో అనిపిస్తుంది అన్నాడు ప్రణవ్. సహస్ర గారి కోసం మీరు ఆ మాత్రం రిస్క్ చేయడంలో తప్పులేదండి. అసలు ఆడవాళ్ళు మనసు గెలుచుకోవాలంటే పెద్ద పెద్ద యుద్ధాలే చేయాల్సి ఉంటుంది. మీకు ఇదొక లెక్క. ఫ్రెష్ అయ్యి మన ఆపరేషన్ మొదలు పెడదామా పదండి అంది నందు. ఒక గంట తర్వాత వాళ్ళ ముగ్గురు సిటీలో ఉన్న షాపింగ్ మాల్కి వెళ్ళారు. సహస్ర కూడా యుక్తాతో పాటు అక్కడికి వచ్చింది. కాదు కాదు, సహస్ర అక్కడికి వస్తుందని తెలిసి నందునే ఇలా ప్లాన్ చేసింది. సహస్ర యుక్తాను అక్కడున్న గేమ్స్ జోన్కి తీసుకెళ్లి గేమ్స్ ఆడిస్తుంది. యుక్తాను దూరం నుంచి చూసిన నందు, ప్రణవ్, దేవ్ ఎమోషనల్ అయ్యారు. చిట్టి తల్లి వారం రోజుల్లోనే ఎలా అయిపోయిందో అనుకుంది నందు. సహస్ర ఎంత మరిపించినా యుక్త ఇంకా దిగులుగానే ఉంది. అది నందు వాళ్ళకి తెలుస్తూనే ఉంది. ప్రణవ్ గారు నేను జాగ్రత్తగా వినండి.
అక్కడ కనిపిస్తున్నారు కదా బ్లాక్ డ్రెస్లో వేసుకుని, వాళ్ళే నేను అరేంజ్ చేసిన వాళ్ళు, లోకల్ రౌడీలు. వాళ్ళు సహస్ర గారిని ఏడిపించినట్లు నటిస్తారు. మీరు వాళ్ళని కొట్టినట్టు యాక్ట్ చేసి వాళ్ళ నుండి సహస్ర గారిని సేవ్ చేయండి అంతే. అప్పుడు మీరు సహస్ర గారి మనసు పూర్తిగా కాకపోయినా కొంచెం గెలుచుకోవచ్చు అంది నందు. నందు మాటలు వింటున్న దేవ్ నోటికి అడ్డుగా చేయి పెట్టుకుని, రేయ్ దీనితో మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ లేడీ వీణల్ని నమ్మి మనం ఇక్కడి వరకు వచ్చాం. మన మీద కూడా ఇలాంటి ప్లాన్ ఏమైనా చేస్తుందేమో చూడరా అన్నాడు. నాకు లేని నాకు లేనిపోని ఐడియాలు ఇవ్వకండి, ఎందుకంటే నా హిట్ లిస్ట్లో ముందుండేది తమరే అని మనసులో అనుకుని, సార్ ఆయన కాసేపు సైలెంట్గా ఉండమనండి, నాకు గనక చిరాకు వచ్చిందంటే నేను వెళ్ళిపోతా అంది నందు. మాట్లాడితే వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని బెదిరిస్తుంది. ఈ మాత్రం ప్లాన్ నేను వేయలేనా? పొమ్మని చెప్పరా దాన్ని, అసలు మనం లేకుండా ఎలా వెళ్తుందో నేను చూస్తా అన్నాడు దేవ్. నాకేం మీ మీరు అవసరం లేదు, అసలు మీకు తెలియకుండా ఇంత అరేంజ్మెంట్ చేసిన నాకు ఇక్కడ నుండి వెళ్ళడం తెలియదని అనుకుంటున్నారా అంది నందు. అది సరే నందు, నీకు ఆ రౌడీలు ఎలా తెలుసు? నీకు ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారా అన్నాడు ప్రణవ్. లేరండి, మొన్న మీరు నాకు ఫోన్ చేసిన తర్వాత అమృత గారు నాకు కాల్ చేశారు. ఆవిడే ఇక్కడున్న ఆమె ఫ్రెండ్ కాంటాక్ట్ ఇచ్చారు. అతని ద్వారానే ఇదంతా చేయగలిగాను. అయినా ఇవన్నీ మనం తీరిగ్గా మాట్లాడుకోవచ్చు, ముందు మీరు వెళ్ళండి అంది నందు. నేను వెళ్ళాలంటే నాకంటే ముందు ఆ రౌడీలు వెళ్ళాలి, నువ్వు వాళ్ళకి సిగ్నల్ ఇవ్వు, నేను వెళ్తాను అన్నాడు ప్రణవ్. అవును కదా, ఆ విషయమే మర్చిపోయాని అని నందు వెంటనే తన ఫోన్ నుండి వాళ్ళకి మెసేజ్ చేస్తుంది. సహస్ర యుక్తాన్ని ఎత్తుకుని ఒక టాయ్ షాప్లోకి వెళ్ళింది. ఆమె వెంటే ఆ లోకల్ రౌడీలు కూడా వెళ్ళారు. సహస్ర యుక్త కోసం బొమ్మలు చూస్తుండగా వాళ్ళు ఇంగ్లీష్లో సహస్రాన్ని కామెంట్ చేశారు. వాళ్ళ మాటలకి సహస్రాకు మండి వాళ్ళలో ఒకరిని లాగిపెట్టి ఒకటి కొట్టింది. సహస్ర కొట్టడం కొట్టడంతోనే రెచ్చిపోయిన ఆ రౌడీలు సహస్ర చేతిలో ఉన్న యుక్తాన్ని లాక్కుని సహస్రాన్ని ఏడిపించడం మొదలుపెట్టారు. అదంతా చూస్తున్న నందు, అబ్బో వీళ్ళ పర్ఫార్మెన్సు ఎరగదీస్తున్నారు కదా అనుకుంది. నీకంటే కాదులే అన్నాడు దేవ్. మరే నాకు మొన్నే ఆస్కార్ వచ్చింది, నెక్స్ట్ ఇయర్ మిమ్మల్ని రికమెండ్ చేస్తాలే అంది నందు. ఏంటి సైలెంట్గా ఉన్నాను కదని పంచ్ డైలాగ్స్ కొడుతున్నావు, ఈ దేవ్ గురించి నీకు ఇంకా పూర్తిగా తెలిసినట్లేదు అన్నాడు. మీ గురించి తెలుసుకుని నేనేం చేస్తాను సార్, మీరు నా మీద అథారిటీ చూపించడానికి నేను మీ దగ్గర వర్క్ చేయడం లేదు, అయిందా మీతో నాకు మాటలేంటి అని ప్రణవ్ వైపు చూసి ఇక వెళ్ళండి అంది నందు. ప్రణవ్ ఆ షాప్లోకి ఎంటర్ అయ్యేసరికి వాళ్ళలో ఒకడు సహస్రాన్ని మరొకడు యుక్తాన్ని పట్టుకొని నన్నే కొడతావా, చెప్తా నీ పని అని వాడి బాసులో వాగి వాళ్ళని అక్కడి నుంచి తీసుకుని వెళ్తున్నారు. ప్రణవ్ వాళ్ళకు అడ్డుగా నిలబడి, రే ఎంత ధైర్యం ఉంటే తన చేయి పట్టుకుంటారు, వదలండి అన్నాడు వాళ్ళ భాషలోనే. మేం వదలం, ఏం చేస్తావు అంటూ వాళ్ళు ప్రణవ్ పొట్టలో ఒక పంచిచ్చారు. ఇదేంటి యాక్టింగ్ చేయడానికి వచ్చి ఇంత గట్టిగా కొడుతున్నారు అనుకున్నాడు ప్రణవ్. అదంతా చూస్తున్న నందు కూడా ఏంటి వీళ్ళు ఎంత ఓవరాక్షన్ చేస్తున్నారు, ప్రణవ్ గారి చేతిలో దెబ్బలు తినమని డబ్బులు ఇస్తే ఆయన కొడుతున్నారే అనుకుని వాళ్ళకి కాల్ చేసింది. కానీ ఫోన్ నందు పక్కనే రింగ్ అవుతుంది. ఇదేంటి వాళ్ళు అక్కడుంటే ఫోన్ ఇక్కడ రింగ్ అవుతుంది అనుకుని అటు చూసిన నందు అక్కడున్న బ్లాక్ డ్రెస్ వాళ్ళని చూసి వీళ్ళు నేను అరేంజ్ చేసిన వాళ్ళైతే అక్కడున్న వాళ్ళు నిజంగా రౌడీలా అనుకుంది. నందు మాటలు వింటున్న దేవ్, ఏయ్ తింగరి ఎంత పని చేసావే అని ప్రణవ్ దగ్గరికి వెళ్తుంటే నందు అతని చేయి పట్టుకుని, అక్కడున్నది అతని భార్య కూతురు, వాళ్ళని ఆయన కాపాడుకుంటారు, మీరు ఇక్కడే కూర్చొని వాళ్ళని చూస్తూ ఉండండి చాలు అంది.
ప్రణవ్ కూడా వాళ్ళు నిజం రౌడీలని అర్థమైంది. అయిపోయారా మీరు నా చేతిలో అంటూ షర్ట్ హ్యాండ్ మడత పెట్టి నన్ను ఎవరు అనడానికి మీరెవరు అంటూ ఒక్కొక్కరిని చితక్కొట్టాడు. ప్రణవ్ చేతిలో బాగా దెబ్బలు తిని ఓడిపోయిన ఆ రౌడీలు కాలబేరానికి వచ్చి సహస్రాకి సారీ చెప్పి వెళ్ళిపోయారు. సహస్ర యుక్తాన్ని ఎత్తుకుని అతనికి thanks చెప్పి అక్కడి నుండి వెళ్తూ వెనక్కి తిరిగి వచ్చి అతని చేతికైన గాయాన్ని చూసి చేతికి ఇంకా బ్లడ్ వస్తుంది, క్లీన్ చేసుకుని ఫస్ట్ ఎయిడ్ చేయించుకో అని చెప్పి వెళ్ళిపోయింది. అసలు తనతో మాట్లాడడానికి కూడా ఇష్టపడిన సహస్ర తన మీద అంత కేరింగ్ చూపించేసరికి ప్రణవ్ ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఇక ఆమెతో మాట్లాడాలన్న ఆలోచన కూడా మర్చిపోయి వెళ్తున్న సహస్రాన్ని చూస్తున్నాడు. వాళ్ళు వెళ్ళాక కూడా అతను అలా నిలబడ్డాడు. ఈలోపు సహస్ర యుక్తాన్ని తీసుకుని వెళ్ళిపోయింది. అయ్యో ఏంటినా ఇలా విగ్రహంలా నిలబడిపోయారు అనుకుని ప్రణవ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి సార్ మీరు ఇలా ఫ్రీజ్ అయిపోయారు, ఆవిడ వెనక వెళ్లకుండా అంది. నేను కూడా వెళ్ళాలని అనుకున్నా కానీ వెళ్ళలేకపోయాను అన్నాడు ప్రణవ్. ఆవిడ వెళ్ళిపోయింది కదా, ఇక చేయడానికి ఏం లేదు, పదండి హాస్పిటల్కి వెళ్దాం అంది నందు. నువ్వు భలే దానివి నందు, ఇంత చిన్నదానికి హాస్పిటల్కి ఎందుకు అన్నాడు ప్రణవ్. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు పెద్దలు, అందుకే మీకు తగిలిన చిన్న దెబ్బకు పెద్ద కట్టు కట్టుకుని కొన్ని రోజు హాస్పిటల్లో ఉండండి, మిగిలిన కథ నేను నడిపిస్తా అంది. నువ్వు చెప్పిన సామెతకి వాడు హాస్పిటల్లో ఉండడానికి ఏమైనా సంబంధం ఉందా అన్నాడు దేవ్. అబ్బా ఏంటి మీరు ప్రతిదానికి లాజిక్స్ వెతుకుతారు, ఏదో అప్పటికప్పుడు గుర్తుకొచ్చింది అని వాడేశా, పదండి ఇంకా ఇక్కడ కూర్చొని ఏం చేస్తాం అంది నందు. ఆ తర్వాత రోజు నందు దేవ్ సహస్ర ఇంటికెళ్లారు. వాళ్ళని చూసిన సహస్ర షాక్ అయి, దేవ్ మీరేంటి ఇక్కడ, నేను ఎక్కడున్నానని మీకెలా తెలుసు అంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.